హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, దేశవ్యాప్తంగా ఆధార్ కార్డులపై కేంద్రం మరో సంచలన ప్రకటన. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. భారత విశిష్ట గుర్తింపు ప్రాధికారిక సంస్థ UIDAI అయితే కనుక ఆధార్ నిబంధనలు 2016ను సవరిస్తూ ఇప్పుడు నోటిఫికేషన్ అయితే జారీ చేసింది. ముఖ్యంగా చూస్తే చిన్నపిల్లలకు సంబంధించి బాల ఆధార్లో కొత్త సవరణలు చేసింది. నకిలీ బాల ఆధార్ నమోదులను అంటే 5 ఏళ్లలోపు పిల్లలకి ఇచ్చే ఆధార్ డూప్లికేట్లను నిరోధించడమే ఈ సవరణ యొక్క ప్రధాన లక్ష్యం అంటున్నారు. అలాగే మరణించిన వారి ఆధార్ నెంబర్ను డీయాక్టివేట్ చేయడానికి కూడా ఈ నిబంధన అయితే వర్తిస్తుంది. సాధారణంగా చిన్నపిల్లలకు ఆధార్ అంటే 5 ఏళ్లలో పిల్లలకు ఆధార్ కనుక ఇవ్వాలంటే కనుక జస్ట్ పిల్లలకైతే కనుక ఫోటో తీసి మిగిలిన డీటెయిల్స్ అన్ని తల్లిదండ్రుల యొక్క ఆధార్ కార్డుల నెంబర్లతో అయితే కనుక వారి డీటెయిల్స్ అయితే కనుక వారి డీటెయిల్స్ ఫిల్ చేసి వీరికి ఒక బాల ఆధార్ కార్డు అనేది ఇవ్వడం జరుగుతుంది. 5 ఏళ్ల తర్వాత మళ్ళీ వారి యొక్క ఆధార్ కార్డు అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. అంతే తప్ప I scan కానీ వేలిముద్రలు కానీ ఇలాంటివి ఏమీ తీసుకోవడం జరగదు. కేవలం రెఫరెన్స్గా తల్లిదండ్రుల యొక్క ఆధార్ కార్డు నెంబర్లు మాత్రమే తీసుకుని పిల్లలకైతే బాల ఆధార్ జనరేట్ చేస్తారు. ఇక కొత్త నిబంధన ప్రకారం చూస్తే 5 ఏళ్లలోపు పిల్లల యొక్క ఆధార్ నెంబర్లను కోర్ బయోమెట్రిక్స్ లేకుండా జన్మ సర్టిఫికేట్ అంటే బర్త్ సర్టిఫికేట్ ఆధారంగా ఎన్రోల్ చేసినవి Registrar of General of India లేదా స్టేట్ చీఫ్ రిజిస్ట్రార్తో షేర్ చేయవచ్చు. ఇది Registration of Birth and Deaths Act 1969 ప్రకారం తల్లిదండ్రులు లేదా గార్డియన్ అనుమతితో జరుగుతుంది. అయితే ఈ పద్ధతి డూప్లికేట్ ఎన్రోల్మెంట్లో నిరోధిస్తుంది. ఒకే బర్త్ సర్టిఫికేట్ ఆధారంగా రెండు వేరువేరు బాలాధారాలు నిరోధించడమే ఈ యొక్క సవరణ ముఖ్య ఉద్దేశమని ఆధార్ సంస్థ తెలిపింది. అంటే ఇక నుంచి బాలాధారు నమోదుకు తల్లిదండ్రుల యొక్క ఆధార్ కార్డుతో పాటు చూపించాల్సి ఉంటుంది. ఇక అక్టోబర్ 1 తర్వాత 2023, అక్టోబర్ 1, 2023 తర్వాత పుట్టిన పిల్లలకు ఆధార్ కార్డు కావాలంటే తప్పనిసరిగా వారి యొక్క బర్త్ సర్టిఫికేట్ ఉండాలి. అంటే ఇక్కడ నుంచి పిల్లలకు బాలాధార్ నమోదు చేయాలంటే వారి బర్త్ సర్టిఫికేట్ తీసుకొని ఆ తర్వాత మాత్రమే ఆధార్ కార్డు అయితే నమోదు చేస్తారు. ఇలా దీనివల్ల అయితే కనుక డూప్లికేట్ ఆధార్లు నిరోధించవచ్చు అని చెప్పేసి ప్రభుత్వం అయితే భావిస్తుంది.